హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, వేరుశనగ విత్తనాల చట్నీ, అలాగే లంచ్ బాక్స్లోకి మా వారికి కర్డ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తానండి. కర్డ్ రైస్ పులవకుండా మధ్యాహ్నంకైనా కూడా చాలా కమ్మగా ఉండే విధంగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. మా వారు ఆఫీస్కి బయలుదేరి వెళ్ళగానే మా వారు సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ ఫైవ్కి అంతా వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే మేమైతే మాకు దగ్గరలోనే పార్క్ ఉందండి, పార్క్కి వెళ్ళి కాసేపు ఒక వన్ అవర్ వాకింగ్ చేసేసి వచ్చేస్తాము. వచ్చేసిన తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాము. చూసారు కదా, ఇడ్లీ పిండి అయితే చక్కగా పులిసిపోయిందండి. రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వకి ముప్పావు గ్లాసు ఉద్దిపప్పు వేసి చక్కగా కలిపి పెట్టేశాను నైటే. చక్కగా పులిసింది చూసారు కదండి. నైట్ అయితే నేను సోడా ఉప్పు కానీ ఉప్పు కానీ ఏమీ వేయనండి. సోడా ఉప్పు అయితే అసలు ఎప్పుడూ వేయను. ఉప్పు మాత్రం ఉదయాన్నే కొద్దిగా కలుపుకొని ఇడ్లీ అయితే పెట్టేసుకుంటాను. పిండి పక్కన పెట్టేసి వేరుశెనగ విత్తనాల చట్నీ అయితే రెడీ చేసుకుందాము. ముప్పావు కప్పు వేరుశెనగ విత్తనాలు, ఐదారు పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, ఉల్లిపాయ. తాలింపు వేసుకోవడానికి హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకండి, ఒక టేబుల్ స్పూను ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు. ముందైతే మనము వేరుశెనగ విత్తనాలు వేయించుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ ఏమీ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి వేరుశెనగ విత్తనాలు. అందులోనే పచ్చిమిరపకాయలు కూడా ఒక ఐదారు వేసేసి వేయించుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే సపరేట్ సపరేట్గా కూడా వేయించుకోవచ్చు. టైం లేదనుకున్న వాళ్ళు ఈ విధంగా వేయించుకుంటే కూడా సరిపోతుంది. చక్కగా వేగిపోతాయండి పచ్చిమిరపకాయలు కూడా. మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే మనకి చట్నీ అనేది కమ్మగా ఉంటుందండి. ఇవైతే చక్కగా వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకొని ఆ వేడి మీదనే తాలింపు కూడా వేసేసి పక్కన పెట్టుకుందామండి. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవడమేనండి. చాలా ఈజీ. ఈ తాలింపే మనము పెరుగన్నంలో కూడా కొద్దిగా కలుపుకుంటే కమ్మగా ఉంటుందండి. చల్లారిపోయిన తర్వాత ఇది పక్కన పెట్టేసి వేరుశనగ విత్తనాలు కూడా చక్కగా చల్లారిపోయాయి. మిక్సీ జార్ తీసుకొని వేరుశనగ విత్తనాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకొని, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మనం నానబెట్టుకున్న కొద్దిగా చింతపండు నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడమేనండి. సరే కదా, కొద్దిగా పోపు అయితే నేను పెరుగన్నంకి ఎత్తి పెట్టేశాను. మిగతా పోపులో మనము మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ కూడా వేసేసి కలిపేసుకోవడమే. కొద్దిగా మిక్సీలో నీళ్లు వేసి ఆడించేసి వేస్తే కూడా సరిపోతుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పచ్చడి పక్కన పెట్టేసి ఇడ్లీ అయితే పెట్టేసుకుందాము. ఇడ్లీ పాత్రలో కొద్దిగా నీళ్లు వేసేసి నీళ్లు వేడెక్కిన తర్వాత ప్లేట్లు నూనె కానీ నెయ్యి కానీ ఏమీ పోయిన అవసరం లేదండి. కొద్దిగా నీళ్ళతో కడిగేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నీళ్ళు ఆడించేసి ఆ నీళ్ళన్నీ వంచేసి ఆ తర్వాత ఇడ్లీ పెట్టుకుంటే మనకి చక్కగా వచ్చేస్తాయండి. నేను ఎప్పుడు నూనె కానీ నెయ్యి కానీ ఏమి పోయినండి, ఈ విధంగా కడిగేసి పెట్టేస్తాను. కడిగి పెట్టినట్టువే కొద్దిగా నీళ్ళల్లో అలా ఆడించేసి పెట్టేస్తే మనకి చక్కగా ఇడ్లీలు అనేటివి వచ్చేస్తాయి. మరి ఆ హోల్ నిండా వేయకుండా కొద్దిగా వేసుకుంటే మనకి ఇడ్లీ పొంగి చక్కగా కరెక్ట్గా వస్తాయండి. చూసారు కదా, ఒక ప్లేట్ పెట్టిన తర్వాత ఆ ఇడ్లీ పైకి ఈ హోల్స్ వచ్చే విధంగా, ఈ రంధ్రాలు వచ్చే విధంగా పెట్టుకుంటే ఆవిరికి మనకి ఇడ్లీలు అనేటివి చక్కగా ఉడుకుతాయండి. అన్ని ప్లేట్లలో ఈ విధంగా వేసేసుకొని ఈ రంధ్రాలు ఇడ్లీలు కరెక్ట్గా వచ్చే విధంగా పెట్టుకోవాలండి. ఇడ్లీలు అయితే పెట్టేశాను. మూత పెట్టేసి ఉడికించుకోవడమేనండి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికితే సరిపోతాయి. చక్కగా ఉడికిపోయాయండి. ప్లేట్లు తీసేసి పక్కన పెట్టుకొని ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత ఇడ్లీలు తీసుకుంటే చక్కగా మనకి వచ్చేస్తాయి. పెరుగన్నం కోసమండి మనము నైట్ అన్నమైనా పర్వాలేదు, లేదా మార్నింగే కొద్దిగా మెత్తగా ఉడికించేసి పూర్తిగా చల్లారిన తర్వాత కొద్దిగా పాలు వేసేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం తాలింపు వేసుకున్నాం కదండి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అది వేసేసి బాగా కలిపేసుకొని కొద్దిగా పెరుగు వేసేసి కలిపిన తర్వాత దానిమ్మ విత్తనాలు అలాగే ద్రాక్ష వేసేసి కలుపుకోవడమేనండి. చాలా బాగుంటుందండి. నేనైతే మా వారైతే అసలు ఉప్పు కూడా వేసుకోరు, అంత కమ్మగా ఉంటుంది. పెరుగన్నంకి ఉప్పు కూడా అవసరం లేదండి. ఇలా మనము దానిమ్మ గింజలు, ద్రాక్ష పండ్లు వేసుకుంటే కమ్మగా తినేసేయచ్చు. అందులో తాలింపు వేసాం కదండి, కొద్దిగా పులవను కూడా పులవదండి. పాలు వేసాలకి మధ్యాహ్నానికి మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇడ్లీలు చూసారు కదా, చక్కగా వచ్చేసాయి. కొద్దిగా కూడా అంటుకోదండి. నీళ్ళతో కడిగి పెట్టుకున్నట్లయితే ఇడ్లీలు అన్ని ఇడ్లీలు ఈ విధంగా తీసేసుకోవడమేనండి. చూసారు కదా, కొద్దిగా కూడా అంటుకోదండి ప్లేట్లకి. మనము కొద్దిగా ఆరిన తర్వాత తీసుకుంటే సరిపోతుందండి. అంతేనండి. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. Thank you.